పొద్దున్నే బోనాలు ఉన్నాయని చెప్పినా కదా మా మామగానికి. బర్రెలన్న మేతకు పోతానే కానీ బర్రెలు లేచిండో లేవలేదో. నిద్ర మొకపోడు, ఒక భక్తి ఉండదు పాడుండదు. ఇంకా రెండు హోంవర్క్లు ఎక్కువ ఇచ్చిన ఎద్దున్నానికి బోనం అయితే నాతో అయితలేదు. ఏదో మా అమ్మ ఊర్లో లేదు కాబట్టి చేసుడు అవుతాను, లేకపోతే మా నాన్న చెప్తాను. గిరి నందిని నందిత వేదిని విశ్వ వినోదిని నందనుతే. మామ, అరే మామ, అరే మామగా లేరా? అరే పాస్ లే.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదు.
ఏ పోవే.
లేరా దరిద్రుడైరా, బోనాలు రా.
Over action, over action.
అబ్బో అమ్మో తల్లి, అమ్మో తల్లి, అమ్మో తల్లి, అమ్మో తల్లి, అమ్మో తల్లి.
ఎదవ కవరింగ్లు ఇయ్యగానే లే.
భయ్ ఏంది పొద్దు పొద్దులని గొడవ? పడుకొని వానే నా తలకే ఖరాబ్ చేయకే నువ్వు ప్లీజ్.
దేవుని కోపం అత్తే ఆగం అయిపోతావు.
ఇప్పుడు దేవుని ఎందుకే మధ్యలో తీసుకొస్తాను? అసలే గాశారాలు మంచిగా లేవంటే మనమే పోదామా? నెగ్గ నవీన నవీన్ అన్న లోహిత రావదానే, వాళ్ళు వస్తేనే కదా మనం పోవుడు. ఇంకా లేచినా లేవలేదో వాళ్ళు వచ్చినాక నాకు చెప్పు. అప్పటిదాకా నేను లేవా ప్లీజ్, కాసేపు పడుకుంటా.
వాళ్ళు తొందరనే రెడీ అవుతారు కానీ నువ్వైతే ఫస్ట్ లే. నేను ఈ టైంకి రోజు బ్రష్ చేసుకునేదాన్ని, నేనే లేచి తయారైతే నీకేమైతుంది? నువ్వు లేచి తయారు కావా? నువ్వే లేట్ అవుతావు మళ్ళా.
అబ్బా నీచి అమ్మ వాళ్ళు ఇంట్లో లేరు కాబట్టి నేనేం అంటలేనే, లేకపోతే నా అసలు ఛీ.
బంజారు దొడ్డిలా బర్రె బొర్రినాడు బొరతాను లే.
నీ బొందరా, నీ బొంద.
అబ్బా, ఈ పంచాయతీ నాకెందుకు పెట్టిర్రు నాయన?
నీ ఆకారానికి నువ్వు బొర్రె బొర్రుడికి ఏమైనా సంబంధం ఉందారా? లే, పాపం దక్కుతుంది అసలే బోనం. ఈ నవీన అన్న ఏం చేస్తాడో, లేచిండో లేవలేదో. అసలే లోహిత పోల్ల అయితే నాకన్నా బద్దకస్తురాలు.
మా దేవుని పేరు చెప్పి భయపెడుతుంది అది. వీళ్ళు ఒక్కరోజు ఎట్లా లేవాలి? ఛీ.
కానీ మంచి బొట్టు పెట్టు. ఇగో నీకు ఈ ఆకులు ఇస్తాను కానీ పెట్టు, నీట్గా పెట్టు. చుట్టూ బొట్లు పెట్టు, ఇటు సైడు పెట్టు, ఇది పెట్టు, మంచిగా పెట్టు. ఈ బొట్లు మంచిగా పెట్టు. ఈ బొట్లు ఎట్లా పెట్టినావు, ఈ ఆకులు ఎట్లా పెట్టినావు, కానీ ఇగో యాపాకు పెట్టు మంచిగా. నీకు పనే శాతం అవుతలేదు కానీ ఇగో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టేసాయి.
ఇటు బొట్లు చూడు, ఇటు మంచిగా పెట్టు. అటు అటు పసుపు అంటలే, ఇంకా కుంకుమ అంటలే, అటు పెట్టేసి.
అరే మామ, మనకి పనులన్నీ అవసరమా? అవ్వ అమ్మ వచ్చినాక చేసుకోరా.
ఏందే పొల్లా, ఊరంతా బోనం ఎలా పోసుకున్నాం, రేపు ఎల్లుండి పోసుకున్నావా? కానీ నీకు ఎట్లా పని శాత కాదు ఈ బోనం అన్నాయి. కానీ బొట్లు పెట్టు, ఇంకా చుట్టూ బొట్లు పెట్టు, పసుపు పెట్టు మంచిగా. వాళ్ళకి ఏం పని రాదు, ఏం రాదు. రేపు ఎట్లున్నా ఏందో.
పనంటేనే మారిపోయేటోడు పని గురించి నాకు చెప్తా అండు.
ఏంది పొల్ల చిన్నలే పెద్దలే నీకు, ఎందుకే అట్లా మూలుగుతాను?
చెయ్యిరా మూర్ఖుడా.
దేవుడు వచ్చినట్టున్నదిరా నాయన.
అరే నువ్వు తప్పు చేసినావురా, నిన్ను క్షమించా.
తప్పైన తల్లి, నువ్వని తెలియదు నాకు. నువ్వు క్షమించాలంటే ఏం చేయాలి?
ఇది మామూలుగా పోయే పాపం కాదురా, వంద కొడా దెబ్బలు తినాలే.
అబ్బా, వంద కొరడా దెబ్బలా? ఇది నాకు స్పాట్ పెట్టింది. దేవుడు లేదు, ఏం లేదు.
ఎందుకండి ఆపేశారు?
చెప్తావు దీని సంగతి. తల్లి, నేను తప్పు చేసిన వంద కొరడా దెబ్బ తింటా. నీ బాల కూడా తప్పు చేసింది, అగ్నిగుండంలో నడిపియాలి మరి.
అమ్మాయి నాకే స్పాట్ పెట్టిండు కదా, తప్పించుకోవాలి, లేకపోతే కాలు బుగ్గలెక్కుతాయి. మామ దేవుడు రాలేదే, జోకేసిన.
నాకు తెలిసే నీ కథలన్నీ. చక్కగా బోనం తయారీ. కానీ నాటకాలు ఎత్తది నాటకాలు, బొక్కలు ఇరగొడితే ఎప్పుడో చూడు. బోనం మంచిగా పెట్టుకోవే, మంచిగా పట్టుకో, కింద పడుతుంది.
అరే అన్ని మంచిగా ఉన్నాయని కోడి తెచ్చినావా?
నువ్వు నువ్వు ఆ గుడికాడికి పో, నేను తీసుకొని వస్తా.
అరే తెల్ల కోడి లేకు, బొక్కలు బాగుంటాయి, బాయిలర్ కోడిదే.
సరేనే, బయలుదేరి కొడుకు తెల్లగా తీసుకొస్తా, నువ్వు గుడికాడికి పో.
ఎంతసేపు అన్నాడు?
అరే ఫస్ట్ స్నానం చేయరా, స్నానం చేయిపో.
ఏం తెలుసా, నేను పొద్దున్న ఐదు గంటలకు లేచి మంచిగా స్నానం చేసి కాసేపు పడుకుందామనే పడుకున్నా. నీ నువ్వే నేను లేట్ ఉన్నావు, ఇంకా నేను ఫాస్ట్ ఉన్నా తెలుసా. దాని అడా
నాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
చేసినట్టే ఉన్నావు.
నువ్వు మొత్తం బోనం తయారు చేసినట్టు అవుతున్నావా?
అరే బోనం గురించి మాట్లాడిన బోనం చేసిన.
ఓ నీకు బాగా తెలుసే, నువ్వు చిన్నప్పటి నుంచి బోనం చేసుకుంటూనే పెరిగినావు. దా డైలాగ్ కొడుతుంది డైలాగ్.
అరే బోనాలు అంటే ఎట్లుండాలరా? తెల్ల కోడి ఉండాలి, కళ్ళు ఉండాలి, గుడాలు ఉండాలి. మనల్ని ఎట్లా చేసేటోళ్ళు? నువ్వేదో పాపం చేసినట్టు తీసుకోపోతాను, మనల్ని అయితే మంచి సంబరంగా తీసుకోపోయేటోళ్ళు.
అబ్బా బాగా మాట్లాడుతాను. మరి మన అబ్బకు దేవుడు వచ్చేది, నీకు వస్తుందా అని దేవుడు? నీకు దేవుడు వద్దంటే ఎప్పుడు డప్పులు తీసుకొచ్చి
చాటెడు బియ్యం లగేజ్ కొడితే లజ్జుండ లజ్జండ లజ్జండ లజ్జ.
అని తీసుకుని పోతా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్దిరా ప్లీజ్.
కోడును తెల్లగా తీసుకొని రాపో, నేను బోనం ఎత్తుకొని పోతా పోషమ్మ గుడి కానీ. ఏ లోహిత ఆగే, నేను కూడా వస్తానా?
నాని, కార్తిక పోయిందా పోషమ్మ గుడి కాడికి?
అన్నా వెళ్ళింది అన్న, ఇంతకుముందు వెళ్ళింది. రోజు ఏమైందా?
పోయింది.
ఈ కొబ్బరికాయ తీసుకుందాం వచ్చిన.
నేను అందుకే వచ్చిన, తీసుకున్నాను.
అవునా అమ్మ, కొబ్బరికాయ ఇవ్వా?
రెండు కొబ్బరికాయలు అమ్మ.
పసుపు కుంకుమ కూడా అట్నే.
కవరే అవి అవి అమ్మ కొబ్బరికాయలు ఇప్పించి.
తొందర రాను, లేట్ అవుతుంది మళ్ళీ.
పోదాం తొందరగా.
ఆనే లోహిత, మీ మామగాడు మా మామగాడు ఏదో బయటికి పోయారు కదనే కోడిని తీసుకురావడానికి. మనం గుడి దగ్గరకు వచ్చినాం, ఇంకా అత్తలేరు.
అవునే, గుడికాడ కూడా లేరు కదా, ఈ తిరిగిపోతారు ఎటు పోయిలే ఏమో.
మూడు షాపులు తిరిగినాం కానీ మనకి ఇక్కడ కోడి దొరకలే. మోక్ష భలే పట్టుకొచ్చింది కోడి.
అంతే తిరిగి ఒక కన్న తెచ్చిన.
కోడి మాత్రం మంచి వదన ఉన్నది,
మంచి పని చేసి మంచిగా ఉన్నాయి.
ఏ మస్తు ఉన్నది.
పయ్యవా
ఏ మంచిగా మొక్కుర్రా.
ముగ్గురు ముగ్గురు మంచిగా ముగ్గురు.
నువ్వు ఫస్ట్ మంచిగా మొక్కు.
ఏ మొక్కుతానా నువ్వు చెప్పనా? లోహిత మంచిగా మొక్కు.
మొక్కుతానా, నువ్వైతే మొక్కు ఫస్ట్.
మొక్కుతానా. అరే కొరుకు ముట్టిద్దామారా?
ముట్టిద్దాం.
కొరుకు వాడదాం.
అటు
అరే
ముడతలేంది ఇది. మంచిగా మొక్కు, మంచిగా మొక్కు నాని, మంచిగా మొక్కు.
మొక్కుతాను నాయనా. కొంచెం ముడతలే. నువ్వు మొక్కు, నువ్వు మొక్కు, నువ్వు మొక్కుతలేవు.
మంచిగా మొక్కు. ఓకే, ముట్టింది ముట్టింది ఇగో.
ముడతలేదు. ఏ గట్ల గట్ల ముట్టదే, గట్ల ముడుతుందా అది? దాన్ని దూ దాన్ని లోపల తీసుకపోతాను.
అంతేనా?
అట్లా కాదు, దాంట్లో అదే ముట్టాలి. వీళ్ళు బోనం కరెక్ట్ వేసే లేదా? నాకు వీళ్ళనే డౌట్.
వీళ్ళంతా దొంగలు, అంత దొంగ ముక్కులు. వీళ్ళు వీళ్ళు ఏటే ముడతలేదు.
ఏడ్చుకుంటే వేసినావు బోనం, ముడతా నాన్న కొరకు.
ఏడ్చుకుంటా చేసినా నువ్వేం చేసినావు? నువ్వేం తానం చేసి వచ్చినావా? నువ్వేం తానం చేసి వచ్చినావా?
ఏడ్చుకుంటే బోనం అన్నావు, ఏమైనా ముడతా నాన్న? కోడి కొరుకు కూడా ముడతలేదు.
నువ్వేమైనా తానం చేసినావా? తానం చేసి మళ్ళీ వండుకొని వచ్చినావు, గందుకే కావచ్చు.
అరే నా భక్తి కోడి మంచి కోడి దొరికింది.
అది ఎక్కడి నుంచి వచ్చినావు? ఫస్ట్ కోడి ఎక్కడైనా దొరికితే వాటి వచ్చినావా?
అదే పని ఇక. నువ్వు మంచిగా మొక్కు, మాసు పని చేత కాదు, ఏం కాదు.
మేము మొక్కినాం, ఫస్ట్ నువ్వే మంచిగా మొక్కు.
ఏమో
మొక్కులు మొక్కులు. అరే నాని, నాని ఎటు పోయిండు? ఇది పొద్దుల దొంగ దేవుడు వచ్చినట్టు చేసింది, అందుకే ఇట్లా అవుతుంది. దేవుని అంత బదనాం చేసింది, అంత ఇతకారం మాట్లాడింది, అందుకే ఇట్లా అవుతుంది. అంత ఇజ్జాబట్టే.
ఇక నువ్వు మొదలు పెట్టినా, మొదలు పెడితే పనికి అంతే ఇక.
ఇక నేనే మొదలు పెట్టినా, నువ్వు చేసింది మంచిగా ఉంది కానీ నేను మొదలు పెట్టినా.
ఏ లోహిత, నువ్వు దేవుడు వచ్చినట్టు యాక్టింగ్ చేసినావా అనే?
ఆ యాక్టింగ్ నువ్వే కానీ స్కూల్లో నేర్పించినావు, నువ్వే కానీ స్కూల్లో నేర్పించినావు.
ఏ అరవకు పిచ్చోన్లా.
ఇద్దరు ఇద్దరే కై గయ్యాలు పెట్టుకుంటారు, ఊకే కంపలు కంపలు నోర్లు పెట్టుకుంటారు. అవసరమా అవన్నీ? ఇక నువ్వే చెప్పాలి.
ఇక నువ్వే చెప్పాలి.
ఎందుకు ఒకరు ఒళ్ళు పెడతారు? ఇక్కడ కోడేమో కొరుకు ముడతలేదు అంటే ఒకరి నుంచి ఒకరు
బెటరా ఇప్పుడు.
అరే ముడతలేదు. అరే నవీను, అరే కార్తిక, ఎవరన్నా నాకు చక్కెర పెడతారా నా కొరుకు ముట్టేయడానికి? ఇక పప్పు పడాలమో బెల్లమో పట్టుకురావాలి. నీకు రెడీ అవుడు మీద ఉన్న ఇంట్రెస్ట్ నీకు బోనం మీద లేదే నీకు.
మరి నీకు నిద్రైన ఇంట్రెస్ట్ కోడిని తెచ్చుడు వీనా, ఇవి బోనం చూసుకున్నాడు కూడా లేదు.
ఈ లోహిత కూడా అంతే, బోనం డెకరేషన్ కాదు ఫస్ట్ ఇక్కడ ఏం తెస్తున్నావో చూసుకోవా.
ఆ నీలెక్క అందరు తినద్దా అవన్నీ?
ఆ తినడానికి కాదు చక్కెర బుక్కు మరి. ఇక బుక్కు నువ్వే బుక్, పోషమ్మకి ఎందుకు బుక్కు?
నువ్వు బుక్కినట్టు మేము
బుక్కే బుక్కే.
అరే రా, ముక్కురి మంచిగా ముక్కురి, ముక్కు ముక్కు రాయ్, ముక్కు ముక్కు రాయ్, ముక్కు ముక్కు రాయ్. ఏం తప్పు చేసినావు? ముక్కు ముక్కు రాయ్.
నువ్వు రాయరా, నువ్వు నువ్వు రాయ్.
ముక్కుతలేదు లేదు. లోహిత ముక్కు ముక్కు రాయ్.
మొక్కే మొక్కు, నువ్వు మొక్కే వచ్చిన కానీ నీకు మొక్కుతలే.
నీకు నువ్వే రాసుకో. ఇంకెంతసేపు కొన్ని కొత్త అయిపోదా? ఆకలి అవుతుంది.
బుద్ధిలే ఆయన కొంచెం అన్నా. దేవుని కో కోడి కూడా కొరుకు ముట్టలే. ఏం మొక్కుడు మొక్కినావు? ఏం బోనం పోసినావు? నీ పని చేత గులుకుంటా గులుకుంటా చేసినట్టున్నావు. ఓ బోనం సరిగ్గా పోయవు, ఒక్కటి కూడా ఒక్క పని కూడా సరిగ్గా చేయవు. నీ ఇంకా పని చేస్తాడు. ఎప్పుడు పోతారు బోనం? పదింటికి వస్తారా బోనం? ఏం మాట్లాడతాను? అందుకే నేను గిసంటి దాన్ని తీసుకుని రాకు, బోనం వద్దు అంటే నువ్వు వినలే. మా లోహిత పోతుంది, కార్తికతను ఊపి అని మాట్లాడాను. ఇది ఎప్పుడైనా బోనం పోసిన ముఖమేనా దీనికి? ఎప్పుడైనా దేవుని దండం పెట్టిన ముఖమేనా? ఏం మాట్లాడతానా నువ్వు? అంత ఏ పని చేసినా కోడి కూడా కొరకు ముట్టలే. ఇదో భక్తి నువ్వు కథ. తల్లి క్షమించు తల్లి, ఇట్లా దానికి క్షమించాలి. దీనికి ఏం చేద్దాం? పని చేత కాదు, దాన్ని తీసుకొచ్చి బోనం పట్టుకొని వచ్చినాం. దానికి పనే చేత కాదు, ఇల్లు ఉడిచేదే చేత కాదు, అన్నం వండుడే చేత కాదు. ఏం చేద్దాం మరి? తప్పదు ఇక. మా ఊళ్ళు లేరు ఊళ్ళే. మళ్ళీ వచ్చినాక మా ఊళ్ళు వచ్చినాక అందరం కలిసి మళ్ళీ తీసుకొద్దాం. ఈ తప్పులైతే క్షమించు తల్లి. దీని ఏమనకు. ఏం ములుగుతానవే? నీ మూడు కూడా చల్లకుండా దేవుని మనసు ముక్కునేవా? ఏమో ములుగుతాంది. గియ్యే అన్ని పిచ్చి పిచ్చి వేషాలు ఎత్తే తల్లి, దీన్ని పట్టించుకోకు నువ్వు. ఇది కథలని తెలుసు నాకు.
నే అంటవారా?
ఏం చూస్తానే గుడ్ల బొక్క గుడ్ల గుప్ప ముఖం దానా? నువ్వు ఏటికి ఇట్లా అయిందంత నీకు పని రాదు పారు రాదు నీకు. అది బోనం బోధించు రాదు నీకు, మొక్కు రాదు నీకు, చేసుడు రాదు, కోడి కూడా ముట్టలే. నీ బర్ర రెండు బర్రె దాకున్నాయి పో, అంత వేస్ట్ నీతో కథ. చూడు ఆ బోనాలు కూడా చక్కగా చేసుడు రాలే నీకు. ఏం చూపావి? మళ్ళీ దేవుడు వస్తుందా? దొంగ దేవుడు అప్పటి లెక్క అవన్నీ నడివే కథలు ఇక్కడ, అర్థమైందా? అంత వేస్ట్ అయిపోయింది ఇవాళ ఎవరం అంత. అరే బా పొద్దున నటించే మళ్ళీ ఇప్పుడు నటిస్తానా దేవుడు వచ్చినట్టు?
నిన్ను
ఎందుకే దేవుని ముందర దొంగ దేవుళ్ళు చేస్తావు?
నువ్వు నాకు బీపీ బీపీ పెంచకరా.
ఒక నటన అనేది అంతా దొంగ. నీకు దేవుడు వచ్చుడు లేదు ఏం లేదు, అంతా నీ అంత ట్రాష్ నీది.
నువ్వు నా కాలు మొక్కరా, నువ్వు మొక్కు, నా కాలు మొక్కు, నువ్వు నువ్వు మొక్కు కాలు నాకు.
ఆ మొక్కుతా మొక్కుతా
నువ్వు నాకు బీపీ పెంచా,
మొక్కుతా మొక్కుతా. నీకు నిజమైన దేవుడు వచ్చింది అబ్బా బరబ్బర్. ఇప్పుడు బరబ్బర్ దేవుడు వచ్చింది నీకు, దొంగ దేవుడు బరబ్బర్ అబ్బా బరబ్బర్.
మళ్ళీ దొంగ దేవుడు అంటావు.
అంతా అంతా ఇదే మెంటల్ మెంటల్ పిస పిస ఇట్లాంటి పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తాను తల్లి. దీంతో ఏ వర్ష పడతలేదు నాకైతే. ఎంత పిస పిస రాగా చూసా. ఏ ఊదానవే అంత పిడిచచ్చినట్టు చేస్తాను. నువ్వు దేవుడు వచ్చింది. బోనం కూడా సరిగ్గా రాలే, దీనికి దేవుడు వచ్చిందట. ఏం ములుగుతానవే అంత పిడిచచ్చినట్టు చేస్తాను? పోదాంపా ఇంటికి. పిస పిస చేస్తాను.
నన్నే అంటవారా,
అరే నాకు భయం అవుతుంది అట్లా ఏగ నువ్వు.
నన్నే అంటవారా?
అరే నిన్ను ఎందుకన్నా ఇవాళ రేపు స్కూల్కి పోకు కానీ నాటకాలు చేయకండి పా.
నేను పోషమ్మ తల్లిని రా.
అవ్వో అయ్యో,
జరుగు, మొక్కు, నా కాళ్ళు మొక్కురా.
నీ కాలు కనబడతలేవు తల్లి.
మొక్కు మొక్కురా,
ఇది నీ కాళ్ళేనా మా కార్తికేయ
జరుగురా, మొక్కు.
తల్లి?
నా గుడి కాడికి తాళం చేసి వస్తావా? నా గుడి కాడికి గుడి తాళం చేసి వచ్చి తాళం అబద్ధం చేస్తావా?
ఏ తాళం చేసిన తాళం.